వంగవీటి మోహన్ రంగా ముప్పై ఏడవ వర్ధంతి సందర్భంగా మరి ఈరోజు మాచర్ల పట్టణంలో మోహన్ రంగ వర్ధంతి జరుపుకోవడం జరిగింది ఘనంగా. ఈరోజు మరి వచ్చినటువంటి వాళ్ళందరికీ కృతజ్ఞతలు తెలుపుతూ, అదేవిధంగా ప్రతి సంవత్సరం కూడా వంగవీటి మోహన్ రంగ యొక్క ఆశయాలు అనుగుణంగా మనం పోవాలని, అన్ని కులాలకి మతాలకి అన్ని రకాలుగా ఆదుకొని మరి అందరికీ వాడుగా గుర్తు చేసుకొని మరి ఈరోజు కూడా మరి వైజాగ్లో రంగానాడు అనే ప్రోగ్రాం పెట్టారు. మరి పోయి మరి ఆ రంగానాడు అనేది ఈరోజు మరి ప్రతి సంవత్సరం కూడా ఈ ఈ యొక్క వర్ధంతి జరుపుకొని అందరూ పాల్గొనాలని కోరుతున్నాను.
రాష్ట్రం అంతా కూడా అందరూ జరుపుకుంటున్నారు ఇవాళ. మరి ఆయన కులమత భేదం లేకుండా అందరికి సేవ చేసిన నాయకుడు. మరి కొంతమంది పేదవాళ్ళ కోసం ఆయన వాళ్ళకి ఇల్లు ఇవ్వాలని ఆ రోజు మరి నిరాహార దీక్ష చేస్తుంటే కొంతమంది రౌడీ మొక్కలు వచ్చి ఆయన చంపడం జరిగింది. కానీ ఆయన చంపినంత మాత్రమే అది వెనక్కిపోయేదేం కాదు. ఇవాళ ఎప్పుడు ఉంటుంది ఆయనది. ఈ ఆయన ఆశయాలను ముందుకు తీసుకెళ్తూ మనం అందరం కూడా ముందుకెళ్ళాలి.